ఈరోజు visakhapatnam ప్రజాశాంతి పార్టీ ఆఫీసులో ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు ka paul press మీట్లో మాట్లాడుతూ దేశంలో మరోసారి ప్రధాని Modi కానున్నారని, ఎందుకవుతారో June 4న చెప్తానని, ఏపీలో మేం గెలుస్తామంటే మేము గెలుస్తామని వైసీపీ TDP లు అంటున్నాయి. విశాఖలో అయితే ఖచ్చితంగా నేనే ఎంపీగా గెలవబోతున్నాను. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను. 4వ ఫేజ్లో ఎన్నికలు జరగటానికి కారణం కూడా నేనే. కాపులు, క్రిస్టియన్లు, బీసీలు, నిరుద్యోగులు నాకు మద్దతు తెలిపారు. ఐప్యాక్ సర్వే కూడా ka paul గెలుస్తారని చెప్పింది. 6 నుంచి 8 లక్షల ఓట్లు నాకు వస్తున్నాయి. 1.5 3 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుస్తాను. ఈసారి ఏపీలో చాలా వరస్ట్గా ఎన్నికలు జరిగాయని, ఎలక్షన్ కమిషన్ నిబంధనలను తొంగలోకి తొక్కారని, వేల కోట్ల రూపాయల పంపకాలు జరిగాయి, 8,000 కోట్లు పట్టుబడ్డాయి. విశాఖలో స్ట్రాంగ్ రూమ్స్ వద్ద భద్రతా లోపాలు ఉన్నాయి. సీసీటీవీ యాక్సెస్ లైవ్ లింక్ ఇవ్వకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటో ఇప్పటికీ నాకు తెలియదు. ఆర్ఓ సహా ఎన్నికల సిబ్బంది ఈ విషయం మీద సమాధానం చెప్పాల్సిందేనని ka paul అన్నారు.
మాట్లాడి మొదటి దాన్ని మొగుడులేడు. ఫోర్త్ ఫేజ్ నుంచి లాస్ట్ ఫేజ్కి తీసుకెళ్ళి ఉంటే ఈ గొడవలు అవ్వకపోను. జూన్ 1ని ఈరోజు ఎలక్షన్ అయి ఉంటే 2, 3 2 రోజులు కాపలా కాదు, ఈ గొడవలు అవ్వకపోను. అసలు ఎలక్షన్ కమిషనే తప్పు చేసింది ఫోర్త్ ఫేజ్లో పెట్టి. అది కూడా నా డిమాండ్ మేరకు, నా కేసు మేరకు మార్చి 14ని నేను ఫైట్ చేసిన మేరకు ఇన్ రైటింగ్ ఇచ్చారు. కోర్టు ఆర్డర్ కన్సిడర్ చేయమని ఫోర్త్ ఫేజ్కి పెట్టారు. తిరుపతి ఆర్ఓ అంట, ఏం పేరింది? ప్రవీణ్ కుమార్ గారు, తిరుపతి వైజాగ్లో చేశారట. ఎంత చక్కగా సీల్ చేసి, ఎంత చక్కగా లోపల సీసీటీవీ కెమెరాలు కూడా కనిపించేటట్టు. ఇదిగోండి, అన్నెందుకు ఇది ఒక్కటి చూస్తే అర్థమవుతుంది. ఎంత చక్కగా సీసీటీవీ కెమెరాలు ఇన్సైడ్ కూడా ఈవీఎంలకి స్ట్రాంగ్ రూమ్లకి ప్రజెంట్ చేశారు. ఇలా చేస్తే గొడవ ఉండదు కదా. డబ్బులు ముఖ్యమా, ఇన్ఫ్లుయెన్స్ ముఖ్యమా, పదవులు ముఖ్యమా? అందులో నాతో పెట్టుకుంటే దేవుని శాపాలు రావా? కోర్టులో మీకు పనిష్మెంట్ తప్పదు, దేవుని పనిష్మెంట్ తప్పదు. అవినీతి చేస్తే, నీతి చేశారా దేవుడు మీకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ప్రపంచంలో ఎవరికెవరు. ఆర్ఓ గారికి చెప్తున్నాను, ఆఫీసర్లకు చెప్తున్నాను, పోలీసుల వాళ్ళకి చెప్తున్నాను. ఈసారి నేను దిగింది రాజకీయంలోకి దేశాన్ని రక్షించడానికి, రాష్ట్రాన్ని రక్షించడానికి. రెండు చేతులు నమస్కరించి వాళ్ళ ముందు నేను నిలబడ్డా. నాకేం కర్మ, ప్రైమ్ మినిస్టర్ ప్రెసిడెంట్ ముందు నేను నిలబడ్ను.
Modi గారికి కానీ, మన్మోహన్ సింగ్ కానీ, దేవగౌడికి కానీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీకి కానీ, పివి నరసింహరావు కానీ ఎప్పుడు నేను సాల్ కప్పలే. వాళ్ళందరూ నాకు సాల్ కప్పారు, నన్ను గౌరవించారు, నాకు పూలమాలలు వేశారు Modi గారితో సహా. అంతకుముందు 8 మంది ప్రైమ్ మినిస్టర్లు. అలాంటిది నేను ఒక ఆర్ఓ ఇలా కూర్చుంటే నేను నిలబడి నేను ఫార్మ్ ఇచ్చి ఎందుకు ఈ గతి నాకు? మిమ్మల్ని రక్షించడానికి, స్టీల్ ప్లాంట్ని కాపాడడానికి, విశాఖను అభివృద్ధి చేయడానికి. ఇప్పుడు భరత్ వచ్చాడు అనుకుందాం, ఝాన్సీయో ఏం చేస్తారు వైజాగ్కి? ఉన్నది స్టీల్ ప్లాంట్ పోద్ది, నిరుద్యోగ సమస్య పెరిగిపోద్ది, visakhapatnam సర్వనాశనం అయిపోద్ది. ఇది అన్నది ముందు జనం గెలిపిస్తారా లేదా, ఈవీఎంలు ఎంతవరకు మార్చుకున్నారు, ఎన్ని ట్యాంపర్లు అయ్యాయి, లేకపోతే ఇంత ఘోరమైన ఎలక్షన్ డబ్బులు ఘోరంగా పంచారా లేదా, రెండు పార్టీలు TDP వైసీపీ అందరికీ తెలుసు. ఇంటింటికి వెళ్ళి అడగండి, ఈ అపార్ట్మెంట్లో ఉన్న 30 కుటుంబాలను అడగండి, TDP ఎంత ఇచ్చిందిరా 3000, వైసీపీ ఎంత ఇచ్చింది 3000. గాజువాకి వెళ్ళి అడగండి, TDP ఎంత ఇచ్చిందిరా 5000, వైసీపీ ఎంత ఇచ్చిందిరా 6000. పోనీ 2000 నుంచి 5-6 వేలు వరకు లో లెవెల్ ఓటర్స్కి డబ్బులు అందే లేదా? ఇదే ఎలక్షను అయినప్పటికీ ఎడ్యుకేటెడ్ యూత్, స్టీల్ ప్లాంట్ అభిమానులు, కాపులు, బహుజనులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఈ దొంగ పార్టీలు మాకు వద్దని నాకు ఓటేశారు అన్న సంగతి మీకు తెలుసు, మీరే చెప్పారు. పడితే కదా ఆయనకి మెజారిటీ రావడానికి 2 లక్షల పోలైన ఎన్ని? అది మరి 1,98,000 పోలే అయితే 2 లక్షలు పోలే అవ్వకపోతే లక్ష మెజారిటీ ఎలాగొస్తుంది? పిచ్చోళ్ళు కాకపోతే ఏడిది? అందుకే తుగలకలా 10 పార్టీలు మారాడు. నాకులాగా స్టేబుల్గా ఉంటే సీఎం అయి కూర్చున్ను. ఆయనకి ఇలాంటి పిచ్చి పట్టుబట్టే 10 పార్టీలు మారాడు. అన్నదమ్ములు ఇద్దరును, తమ అన్నయ్య ఏమో 2-3 పార్టీలు మారాడు. అప్పుడు కాంగ్రెస్కి మద్దతు ఇచ్చాడు, ఇప్పుడు పద్మభూషణ్ ఇవ్వగానే BJP కి మద్దతు ఇస్తున్నాడు. BJP కి ఓట్లేయమని పక్కన ఎవరో సీఎం రమేష్ ఎవడో ఉంటాడు అని పక్కన కూర్చోబెట్టి మాట్లాడాడు. ఇదంతా ఏంటంటే మీడియా ఓనర్స్ వాళ్ళు సామాజిక వర్గం, వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము వీళ్ళకి లేదు. అమ్ముడు పోయే దమ్ములు వీళ్ళకి. ముద్రగడ పద్మనాభను, pavankalyan. ఇప్పుడు మిగిలిన కాపు నాయకుడు నేను ఒక్కనే, బడుగు బలహీన వర్గాల నాయకుడు నేను ఒక్కనే, దళిత నాయకుడిని నేను ఒక్కనే. ఎందుకంటే నేను బీసీకి బీసీ, కాపు కాపు, దళితుడికి దళితుడిని అమ్మాయిని పెళ్లి చేసుకొని నేను క్యాస్ట్కి అబౌవ్ ఎలక్షన్ వరకు క్యాస్ట్ మాట్లాడేనా? I never spoke about castes. ఎందుకు?
I believe in all caste, irrespective of caste, creed, religion, election should be conducted. But they are talking about caste, they are breaking EVMs, they are breaking the law, and they are not doing anything. EC should disqualify them. Pavankalyan, when he entered inside booth with his wife, with cameras, with media, why the ECI did not disqualify him? Because he is alliance with BJP. Where is the justice? Where is the Election Commission action? When they have seized billion dollars, how many candidates they disqualified? In Surat, they disqualified Congress to be elected unanimously, to elect BJP unanimously. BJP గెలడానికి సూరత్లో కాంగ్రెస్ క్యాండిడేట్ని డిస్క్వాలిఫై చేశారు. ఇండిపెండెంట్ వాళ్ళు జడిపించి డిస్క్వాలిఫై చేశారట, విత్డ్రా చేయించుకున్నారు. All political parties, experts, self-claimed experts are wondering who will form the government. Today I am here to say BJP will form the government in the center. Modi will become the Prime Minister again. But how, what they did, I will speak only after 4th June, not today. Who will form the government in the state is the biggest question. State of Andhra Pradesh. Big fight is going on between the two, YCP goons and TDP goons. Hundreds have been arrested. Almost 11 EVMs have been destroyed. And those who have destroyed EVMs, those goons, not even arrested, which I argued in the Honorable Andhra Pradesh Court on 23rd May, again day before yesterday on 30th May. Worst elections in the history of our country. Supposed to be most important election, carefully conducted, but democracy being destroyed.
Even the politicians are trying to influence some of the judiciary. Visakhapatnam parliament elections, not one, not 10, every rule has been broken by the Election Commission returning officer here. On 14th May, in writing, I have requested the election officer, returning officer Dr. Mallikarjun, as well as the observer Sharma, Mr. Sharma, who is praising this is the greatest election in the history of the country. I was surprised because he doesn't know, maybe he never traveled outside the country. This is the worst election in the history of our country. This is the worst election in the history of any democratic nation. I will say that. On April 10th, 2019, after I met with Chief Election Commissioner Mr. Arora at that time, I said democracy will be dead in 40 days, and it has been dying since then. With evidence, I have written a book. With evidence, I have presented facts. Munugode replacing the entire EVMs. Next to them, the EVMs they brought. I presented. We presented in the court case is going on. We presented with the ECI. They said we cannot take any action. Why Visakhapatnam, Andhra Pradesh, both, especially Visakhapatnam and Andhra Pradesh? Elections are the worst according to everybody. You ask TDP leaders, they are filing cases. You ask YCP leaders, they are filing cases. Top leaders of ysrcp in AP High Court, our vacation court also, filled with cases. Never before. Why now? By both parties. Never before hundreds have been arrested. Why now? Both sides have been arrested. Never before Circle Inspector DSPs are not suspended. This time, 3 IPS officers suspended in our state. Anybody asking questions?
Never before 9,000 crores amount has been seized. But now the Election Commission of India officially released and openly said 8,900 crore, more than $1 billion seized. Cash, gold, let's say 1% has been seized. That means more than $100 billion. Anybody suspended? Anybody is disqualified? What the hell is going on? దేశములో BJP గవర్నమెంటే మరలా గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుంది. ఈరోజు June 1st చెప్తున్నాను. Modi నే మరలా ప్రధానమంత్రి చేస్తారు BJP వాళ్ళు. ఓపెన్గా చెప్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ ఏమో అవ్వకండి. 20,000 కోట్లు బెట్లు పెట్టుకుంటున్నారట, మీ డబ్బులు వేస్ట్. రెండు, అది ఎలాగయ్యారు Modi ప్రధానమంత్రి, ఎందుకు అయ్యారు, ఎలాగయ్యారు అన్నది June 4th తర్వాత నేను ఓపెన్గా మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడను. 2 రోజుల క్రిందట గుజరాత్ వెళ్ళొచ్చాను, అది పక్కన పెడదాం. రెండు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అని చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఒక పార్టీ ఏమో TDP ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, ysrcp ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? ఇది మిలియన్ డాలరా బిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే పెద్దవాళ్ళు దేశంలో Modi గారేమో చంద్రబాబు గెలకూడదు, మరలా ఆయన ఎక్కువ సీట్లు గెలిస్తే 15 20 15 18 గెలిస్తే మరలా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉంటాడేమో అన్న భయం Modi కి ఉంది. జగన్ అయితే మనకి చెప్పినట్టు చేస్తాడు కొడుకులాగా, మనకు థ్రెట్ లేదు అని ఒక ఆలోచన. రెండు భాగాలు అయిపోయాయి BJP లో, ఆర్ఎస్ఎస్లో.
ఒక భాగం చంద్రబాబుకు మద్దతు ఇద్దాం, ఒక భాగం జగన్కి మద్దతు ఇద్దాం. Central గవర్నమెంటు మనం BJP 3-4 సీట్లు గెలిపించుకుందాం ఆంధ్రాలో, తెలంగాణలో 5-6 గెలిపించుకుందాం అని కుట్రలు జరుగుతున్నాయి. ఇక్కడ భరత్ని గెలిపించుకుందాం, TDP BJP అభ్యర్థిని, స్టేట్ వాళ్ళేమో ఝాన్సీని గెలిపించుకుందాం. అసలు ఓట్లు పడింది మనకి. అన్ని విధాలా మీరు చూసుకుంటే 30 మంది ఎంపీ క్యాండిడేట్లు అడిగితే అందులో కనీసం 20 మంది చెప్తారు ఫీల్డ్లో ఉన్నోళ్ళు నాకు చెప్పినట్లు కొండకే ఓట్లు పడ్డాయి, తక్కువైతే 6-7 లక్షలు, ఎక్కువైతే 10 లక్షలని. ఎలాగా అని అడుగుతున్నాను 100 మందిని, మీ మీడియా మిత్రులను అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇద్దరు మాట్లాడారు, సార్ మీకే ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఎలాగా? మణిపూరు లాంటి ఘటన జరగకూడదని 14 లక్షల ఓట్లు వేశారు, బ్యాలెట్ పేపర్లతో కలుపుకొని 13,99,000, ఆల్మోస్ట్ 14 లక్షలు అందాం. అందులో 25% క్రైస్తవులు, 5% ముస్లింలు. 25% క్రైస్తవులు, 2% కూడా TDP కి BJP కి ఓట్లేరు ఎట్టి పరిస్థితుల్లో, ప్రాణం పోయినా. అంటే ఆ 25% క్రిస్టియన్లు ఎంతమంది? అది 3.5 లక్షలు. 5% ముస్లింలు, 2% ఓట్లేరు TDP కి కానీ BJP కి కానీ కూటమికి కానీ. అంటే ఎన్ని ఓట్లు అవి? 3.5 లక్షలు క్రిస్టియన్. ఒకవేళ జగను కొంచెం మోసపోయి ఒక 50,000 వైసీపీకి పడినా మిగిలిన 3 లక్షలు ఎవరికి పడ్డాయి? నాకు తప్ప ఇంకో క్యాండిడేట్ లేరు. ఇండిపెండెంట్ వాళ్ళు 30 మందికి కలిపి కాంగ్రెస్కి వస్తే 1-2%, 14,000 20,000, 1.5%. తత్మా 30 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి కలిపి 30,000 రావని వాళ్ళే చెప్తున్నారు, నిలబడిన క్యాండిడేట్లే. సో ఈ 2.5 పోని 2.5 అనుకుందాం, ఎవరికి పడ్డాయి? నాకు తప్ప. క్రిస్టియన్స్ అందరినీ మీరు అడగండి. ఓకే, ముస్లింలు 5% 70,000, BJP కి 1-2% వేయరు. ఝాన్సీ అంటే ఎవరికి తెలీదు, తెలిసిన వారు అది అవినీతి కుటుంబం అని కంక్లూజన్కి వచ్చారు. విజయనగరం దోచుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనం ఎందుకురా ఓట్లేయడం, మనకి ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా, మన గురువు మన లోకల్ ఆయన, మనకు అభివృద్ధికి చేసిన ఆయన, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపింది KA Paul, election postpone April 1st phase నుంచి 4th ఫేజ్కి చేసింది ka paul, సింబల్ రాకపోతే ఫైట్ కోర్టులో ఫైట్ చేసుకొని కుండ సింబల్ తెచ్చుకున్నది ka paul.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అవినీతి మీద ఫైట్ చేసి 23వ తారీఖుని, నిన్న కాక మొన్న 30వ తారీఖుని ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితి ఈసీ, ముఖ్యంగా ఇక్కడ ఆర్ఓ గారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఇప్పుడు ఆ గౌరవం పోతుంది. ఎందుకంటే ఆయనకు 100 కోట్ల ఆఫర్ ఉందట. మీరు అందుకే ఈరోజు సీసీటీవీ కెమెరాలు పనిచేయలేదట. ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఏం దిలీప్, కరెక్టేనా? రాత్రి నేను 11 గంటలకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. మొన్న రాత్రి 1 గంటకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. అక్కడ ఈసీ సీనియర్ కౌన్సిల్ అవినాష్ రెడ్డి ఏమంటాడు, your honour, క్యాండిడేట్లు 24/7 వెళ్ళొచ్చు స్ట్రాంగ్ రూములు, కానీ మీరు క్యాండిడేట్, మీ పేరండి కృష్ణ గారు, మిమ్మల్ని ఏ టైంనైనా స్ట్రాంగ్ రూములకు పంపుతున్నారా? పంపట్లేదు. నన్ను పంపలేదు, నాకు రికార్డెడ్గా ఉంది. 24 అవర్స్ మేము వెళ్ళొచ్చట. నిన్న రాత్రి 10:20కి వెళ్ళాను, రికార్డ్ చేసి వచ్చాను 10:15 10:20కి. నేను వెళ్ళొచ్చా అంటే లేదు సార్, మేము ఇప్పుడు 10కి వెళ్ళాం వచ్చాం, వెళ్ళడానికి లేదు అని అక్కడ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ గారు చెప్పారు. నేనున్నాను, దిలీప్ ఉన్నారు, మా టీం ఉన్నారు, మేము వీడియో రికార్డింగ్ కూడా చేసాం. ఉదయం 6కి రండి, మధ్యాహ్నం 2కి రండి, వాళ్ళతో పాటే వెళ్ళాలట. మరి అప్పుడు దేనికి? వాళ్ళు ఇచ్చిన 10 నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం 10 నిమిషాలు, రాత్రి 10 గంటల 10 నిమిషాలు, అంటే తతిమా 24 గంటలు, 23.5 గంటలు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. చుట్టూ సెక్యూరిటీ లేదు. 14, 15, 16 దిలీప్, మన హరి, గణేష్, మన క్యాండిడేట్లు అందరూ ఫైట్ చేస్తే నేను అప్లికేషన్ ఇస్తే కొంచెం సెక్యూరిటీ పెట్టారు. నేను కోర్టులో నిన్న కాక మొన్న వాదించిన దానికి జవాబు కూడా ఇవ్వలేకపోయారు ఈ ఆర్ఓ గారు కానీ ఈసీ కానీ. What questions have I raised? Number 1, why you have given CCTV links in 2019 to candidates? Why you are not giving now? Were you right then? Are you right now? Why EC changed the rules? First question. అప్పుడు సీసీటీవీ లింకులు ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? మీరు అప్పుడు తప్పు చేశారా, ఇప్పుడు తప్పు చేస్తున్నారా? క్యాండిడేట్లు అందరం అడుగుతున్నాం, 20 మంది సంతకాలు పెట్టాం. 2, సీసీటీవీ కెమెరాలు వెనకన ఎందుకు పెట్టలేదు, ముందునే ఎందుకు పెట్టారు? నిన్న కూడా ఆఫీసర్స్ని అడిగాను. నేను నిన్న వెళ్ళాను, మొన్న వెళ్ళాను, ఇప్పటికి 7 సార్లు వెళ్ళాను. ఇప్పటికి కూడా సీసీటీవీ కెమెరాలు వెనకన పెట్టలేదు. ఏమనంటే సింగిల్ ఎంట్రీ ఉందని. ఏం బ్యాక్ సైడ్ నుంచి దొంగలు రారా?
ఒకవేళ విండో నుంచి రాలేరా? మేము ఫోటోలు తీసాం, విండోలు ఎలాగున్నాయి, ఎంత వీక్గా ఉన్నాయి. విండోలో నుంచి రాలేరా? బ్యాక్ను బద్దలు కొట్టి రాలేరా? రెండు, ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు కూడా June 1 I'm speaking about election first ఫేజ్లో వద్దు, లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టమన్నాను? Modi గారు ఎలక్షన్ ఎప్పుడు పెడుతున్నారు? ఈరోజు June 1. మరి నా ఎలక్షను, మా ఎలక్షను, నేను కదా ఫైట్ చేశాను కోర్టులో, ఫోర్త్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? అక్కడ లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? ఆయన అయితే 89 ర్యాలీస్ చేసుకోవచ్చు, ఆయన అయితే ఆర్ఎస్ఎస్ లీడరు, BJP లీడరు, ప్రధానమంత్రి. ఆయనకో చట్టం, మాకో చట్టమా? అసలు దేశం అంతా ఒక్కరోజే ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు? ఇంతమంది స్టాఫ్ ఉన్నారు కదా, లక్షల మంది, 7 ఫేజుల్లో ఎందుకు పెట్టాలి? నా ఆర్గ్యుమెంట్స్ కానీ లైవ్ మీరు ఉంటే వింటే, విన్న లాయర్స్ వందల వేల మంది షాక్ అవుతున్నారు. అందుకే 10లో 10 కోర్టు ఆర్డర్స్ ఇస్తున్నారు. ఎవరు ఆర్డర్ అవినీతిగా ఇస్తారో వాళ్ళ మీద కేసు పెడతా, పార్లమెంట్లో ఇంపీచ్మెంట్ అడుగుతాను, సుప్రీంకోర్టులో ఇన్వెస్టిగేషన్ చేయమంటాను. వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు ఎలాగయ్యాయి? కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ నాయి చేయలేదా? ఇప్పుడు మీకు అర్థమైంది. ఆ ఏసీపీ ప్రజాశాంతి పార్టీ రిలీజ్ చేశాడా లేదా? ఎందుకు నా ఫోన్ ట్యాపింగ్లు రేవంత్ రెడ్డి కంటే ఇతరుల కంటే ఎక్కువ చేశారు? నేను ఒక్కడనే కేసీఆర్ మీద కేసులేసి గెలిచా. ఫిబ్రవరి 15 ఆయన పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి? ఇది గవర్నమెంట్ డబ్బుతో కట్టినది. అంబేద్కర్ ఏప్రిల్ 14న పుట్టినరోజున ఎందుకు చేయకూడదని 5 సార్లు ఆర్గ్యూ చేసి సెక్రటరేట్ను ఓపెన్ చేయకుంటే ఎవరైనా చేస్తాడా? జేడీ లక్ష్మణ్ నాకు టెక్స్ట్ పెట్టారు, I'm challenging, మీరు ఈ కేసు గెలవలేరు, ఆయన ఎగ్జాక్టు అని నాకు టెక్స్ట్ పెట్టాడు తమ్ముడు. ఆయన షాక్ అయిపోయాడు, ఎలా నేను ఆర్గ్యూ చేసి పోస్ట్పోన్ చేయించాను. ఫామ్ హౌస్ నలుగురు ఎమ్మెల్యేలది సిట్ ఎంక్వైరీ అంటే లోకల్ ఎంక్వైరీ చేస్తే కుదరదు, సిబిఐ ఎంక్వైరీ వేయాలి. చీఫ్ జస్టిస్ భుయాన్ 100 కోట్ల 1000 కోట్లు తీసుకున్నాడని అల్టిమేటం ఇచ్చాను ఓపెన్గా ప్రెస్లో. 30 రోజులు టైం ఇస్తానన్నాను, 2 వారాల్లో సిబిఐ ఎంక్వైరీ చేశారు. ఇలాగ ఒకటి కాదు, కామారెడ్డి రైతులకు న్యాయం 1 by 1. KCR గారి మీద 5 కేసులు నేను గెలిచాను, ఆయన నా మీద 3 కేసులు వేశారు, 3 గెలిచాను. ఆలకించండి ROs, listen to me carefully. Police commissioners, Visakhapatnam పోలీసులు, constable, head constable, circle inspector, sub inspector, ACP, డీసీపీలు, కమిషనర్లు ఆలకించండి.